మకర రాశి వారికి ఈ వారం మధ్యస్థమైనటువంటి ఫలితం వస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి శనేశ్వరుడు, చంద్రుడు ఈ రెండు గ్రహాల తాలూకు ఆనుకూల్యతలు మాత్రమే ఉన్నాయి. శనేశ్వరుడు కూడా వక్రించినటువంటి గ్రహం కావున ఆయన కూడా పూర్తి స్థాయిలో ఫలితాన్ని ఇవ్వడం లేదు, శుభ ఫలితాన్ని. రాహు రెండవ స్థానమందు కొంత అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. ఆ గ్రహం తర్వాత చంద్రుడు, రెండు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయితే భృగు షట్కము అనేటువంటి దోషము తొలగిపోయినది. సప్తమ స్థాన స్థిత రవిగ్రహము ఆయన అష్టమ స్థానంలోకి మారడం ద్వారా అష్టమ రవి యొక్క స్థితి కూడా ప్రారంభమైనది. అంటే ఒక గ్రహం దోషభూయిష్టమైనటువంటి స్థానంలో మారిపోయి ఇంకొక గ్రహానికి దోషం వచ్చింది. దానివల్ల ఏమవుతుంది? అష్టమ స్థానమందు దుర్దోష శత్రు సంవాదో గమన గమనం వ్యధ అన్నారు. ఇక్కడ మకర రాశి వారికి శారీరక శ్రమ అధికంగా కనబడుతూ ఉన్నది. పలానా పని అవుతుంది అని ఎక్కువ శ్రమపడి వెళతారు, కానీ ఆ పని వాయిదా పడ్డమో, లేదా అసలు అవ్వకపోవడమో, లేదా దానికి అనేక రకాలైనటువంటి చిక్కుముళ్ళు ఉండడమో, అంటే మనం ఇది చాలా తేలిగ్గా అయిపోతుందని అనుకున్నాము, అబ్బో దీనికి ఇంతమంది ఇంత ప్రాసెస్ ఉంది, ఇంత టైం పడుతుంది, ఇవన్నీ అయ్యేసరికి తెల్లారిపోతుందని అనుకుంటారు. అంటే ఏదైనా ఒక పని అవ్వడానికి గ్రహస్థితి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంతేగాక గమన గమనం వ్యథ, దుర్దోష శత్రు సంవాద, అనవసరమైనటువంటి తగువులు ఎక్కువ వస్తాయి. ఎంత నిలువరిద్దాం, ఎంత సహనంగా ఉందాం, ఎంత కోపాన్ని తగ్గించుకుందాం అని అనుకున్నా కూడా కావాలని మనల్ని ఇబ్బంది పెట్టి తగువు పెట్టుకునేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. ఏమి అనకపోయినా మన దారి మనం వెళుతూ ఉన్నాం, మనల్ని రెచ్చగొట్టేసేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మకర రాశి వారికి అనవసరమైనటువంటి ప్రయాణాలు, అనవసరమైనటువంటి తగువులు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ప్రత్యేకించి చెప్పుడు మాటలు వినకూడదు ఒకటి. తర్వాత ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మార్పు అనేటువంటిది అంత మంచిది కాదు. ఉద్యోగ మార్పు చేయవలసి వచ్చినా, వ్యాపార విస్తరణ చేయవలసి వచ్చినా, ఏం చేయవలసి వచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఎక్కువ శ్రమే కనబడుతోంది కాబట్టి దాన్ని తగ్గించుకునేటువంటి విధానం చూసుకోవాలి. అకారణమైనటువంటి కోపము మన పతనానికే కారణమవుతుంది కాబట్టి కోపంలో నిర్ణయాలు తీసుకోకూడదు, సంతోషంలో వాగ్దానాలు చేయకూడదు, బాధలో నిర్ణయాలు తీసుకోకూడదు. ఇవి ప్రధానంగా ఈ వారం దృష్టిలో పెట్టుకోండి. ఈ వారంలో ఆరోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు కొంచెం వాటిలో ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, ఒడిదుడుకులు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఈ వారంలో ప్రత్యేకించి రుద్రకవచం ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు, ప్రదోష కాలంలో ఖచ్చితంగా శివాష్టోత్తర శతనామావళి స్తోత్రం దాన్ని పారాయణ చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఈ రాశి వార్లకి శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము తెలుపు.